ఏపీలో నిర్వహించిన కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పలువురు కీలక ప్రకటనలు చేశారు. ఈ సదస్సు అమరావతి సచివాలయంలో జరిగింది. కలెక్టర్లకు ఆయన చేసిన ప్రసంగంలో ముఖ్యాంశాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రజల పట్ల హక్కుల పరిరక్షణ. సీఎం చంద్రబాబు కలెక్టర్లు కేవలం అధికారికంగా కాకుండా ప్రజలతో సహకరించి వారి ప్రయోజనాలను కాపాడాలని కోరారు. ప్రజలకు సేవలు అందించడం అధికారుల కర్తవ్యం అని, అలా సేవలు అందించే ప్రామాణికతను ప్రదర్శించాలని సూచించారు. సంక్షేమ పథకాలు. పేదరిక నిర్మూలన కోసం సంక్షేమ పథకాలు అత్యంత అవసరమని చెప్పారు. ఈ పథకాలు అమలులో ఉంచేందుకు అభివృద్ధి తప్పనిసరి అని ఆయన స్పష్టం చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా పెన్షన్లు 4,000 రూపాయలకు పెంచినట్లు చెప్పారు. మెగా డీఎస్సీ. ఏప్రిల్ మొదటి వారంలో మెగా డీఎస్సీ ప్రకటన విడుదల చేయాలని చంద్రబాబు పేర్కొన్నారు. ఈ ప్రకటన ద్వారా వైద్య, శిక్షణ, ఇతర విద్యాసంస్థల ఉద్యోగాలు ప్రాధాన్యం పొందుతాయని తెలిపారు. రాజధాని నిర్మాణం. రాజధాని నిర్మాణానికి సంబంధించిన అంశంపై 29,000 మంది రైతులు 34,000 ఎకరాలు ఇచ్చారని గుర్తు చేశారు. అలాగే ల్యాండ్ పూలింగ్, భూమి సమీకరణం వంటి వాటి ద్వారా మోడల్ ప్రాజెక్టులు చేపట్టాలని చెప్పారు. పేదల సంక్షేమం టేక్ it for granted కాదు అని, చివరి లబ్ధిదారులకు కూడా సంక్షేమం పూర్తిగా అందించవలసిన బాధ్యత కలెక్టర్లపై ఉందని ఆయన స్పష్టం చేశారు. రైల్వే, నేషనల్ హైవే ప్రాజెక్టులు. కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న రైల్వే ప్రాజెక్టులు 75,000 కోట్ల రూపాయలతో మరియు నేషనల్ హైవే ప్రాజెక్టులు 55,000 కోట్ల రూపాయలతో పనులపై కూడా అభిప్రాయపడ్డారు. తల్లికి వందనం. మే నెలలో తల్లికి వందనం కార్యక్రమం ప్రారంభించినట్లు ఆయన ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ప్రతి కుటుంబానికి 15,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించారు. సమావేశంలో చంద్రబాబు నాయుడు ఏపీ ప్రభుత్వ విధానాలను మరియు సంక్షేమ పథకాలను ప్రోత్సహిస్తూ కలెక్టర్లకు అత్యంత జవాబుదారీతనంతో పనిచేయాలని సూచించారు.